Telangana CM Revanth Reddy ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు. ఫిబ్రవరి నుంచి రెండు కొత్త పథకాలు అమలు చేయనున్నట్లు ప్రకటించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షల రూపాయలకు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. వచ్చే నెల నుంచి మరో రెండు పథకాలు కూడా అమలు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుతామని మరోమారు స్పష్టం చేశారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ బూత్ లెవెల్ లీడర్ల సమావేశం జరిగింది. ఈ క్రమంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ ఈ మేరకు వ్యాఖ్యానించారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే హామీలు అమలు చేస్తామని చెప్పామని రేవంత్ గుర్తు చేశారు. 50 రోజులు కూడా పూర్తి కాకముందే బీఆర్ఎస్ నేతలు ప్రశ్నలు అడుగుతున్నారని విమర్శించారు. ఫిబ్రవరి నుంచి మరో రెండు హామీలతో పాటు ఫిబ్రవరి నెలాఖరులోగా రైతు భరోసా నిధులను కూడా విడుదల చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. దీంతో రైతులకు మరోసారి పెట్టుబడి సాయం అందనుంది. రైతు భరోసా ద్వారా ఎకరాకు 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే దీనికి ఇంకా విధి విధానాలు ఖరారు చేయాల్సి ఉంది. కాగా రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు ఇంకా అందరూ రైతులకు అందలేదు. అయితే ఈ స్కీమ్కే తొలి ప్రాధాన్యం ఇచ్చి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని సీఎం రేవంత్ ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. ఈ నెలాఖరులోగా రైతులందరికీ సాయం అందేలా చూడాలని సూచించారు. ప్రస్తుతం 3 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు బంధు డబ్బులు అందినట్లు తెలుస్తోంది. మిగిలిన వారి ఖాతాల్లో కూడా ప్రభుత్వం డబ్బులు జమ చేస్తోంది. జనవరి 31 నాటికి అందరికీ ఈ సాయం అందే అవకాశం ఉంది. కాగా వచ్చే నెల నుంచి ప్రభుత్వం అమలు చేసే రెండు పథకాలు ఏంటా అని అందరిలోనూ ఆసక్తి నెలకొంది. అయితే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ల హామీలను ప్రభుత్వం అమలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటికైతే ఎక్కువ నిధులు అవసరం ఉండదు కాబట్టి వీటినే అమలు చేయవచ్చు. లేదా రుణమాఫీ, మహిళలకు 2,500 రూపాయల పథకాల్లో ఒకదానికి కూడా అమలు చేసే అవకాశం ఉంది. కొద్ది రోజుల్లోనే వీటిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.